హాయ్ అండి, ఈరోజు మనం చిన్నుల్లిపాయల కారం కొట్టుకుంటున్నాం అనమాట. ఇవి అయితే ఎండుమిరపకాయలు వేపానండి. మన ముందు వీడియోలో అయితే ఈ ఎలా వేపాలనేది ఉంది, ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే నేను కారం రోట్లో దంచుతున్నాను. ఇలా దంచుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేను మిక్సీ ఉంది వేసుకోవచ్చు కదా, ఇలా ఎందుకు దంచుతున్నారు, ఎక్కువ టైం పడుతుంది కదా అనుకోవచ్చు. ఇలా దంచడం వల్ల మనకు కూడా ఎక్సర్సైజ్గా ఉంటుందండి. ఇంట్లో ఉండే వాళ్ళు బయటకు వెళ్ళరు కాబట్టి ఎక్సర్సైజ్ ఉండదు కాబట్టి ఇలా కూడా మనము ఎక్సర్సైజ్కి ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా దంచడం వల్ల మన చేతులు గట్టి పడతాయి అన్నమాట. దంచుదాం, మంచిగా హెల్తీగా ఉందాం. ప్రతి పని మనం స్వయంగా చేయడం వల్ల మనకే హెల్త్కి మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు బాగా మిషన్లు వచ్చేసి మిషన్లతో చేయడం అలవాటు అయిపోయింది కదా, దానివల్ల మనకి ఎక్సర్సైజ్ అనేది తగ్గేసి పొట్టలు పెరిగిపోయి మనము వికారంగా తయారవుతున్నాం. ఇలాగ మనం బయటికి పోయి వాకింగ్ అవి పోతున్నాం కాబట్టి మన హెల్త్ అనేది చాలా తొందరగా ఖరాబ్ అవుతుంది. దానికోసం మనం ఇలాంటి చిన్న చిన్న పనులు మనం స్వయంగా చేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటున్నాయి, అలాగే మన బాడీకి కూడా ఎక్సర్సైజ్ లాగా ఉంటుందన్నమాట. దానికోసం అనేది నేనైతే స్వయంగా ఇలా చేయాలి అనుకున్నానండి. మాకు మిక్సీ ఉంది, వేయొచ్చు, తొందరగా అయిపోతుంది. కానీ ఇలా దంచడం వల్ల టేస్ట్ ఉంటుంది, అలాగే బాడీకి ఎక్సర్సైజ్ కూడా దొరుకుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలాగా రోట్లో వేసి దంచుతున్నాను అనమాట. ఈ మొత్తం వచ్చేటప్పటికి పావు కిలో వెండి మిరపకాయలండి. అలాగే మనకి 100 గ్రాములు వచ్చేటప్పటికి ధనియాలు తీసుకున్నాము. అలాగే 50 గ్రాములు జీలకర్ర తీసుకున్నాము. అలా 200 గ్రాములు వచ్చేటప్పటికి మనం వెల్లుల్లిపాయలు తీసుకున్నామండి. అలాగా మళ్ళీ 100 గ్రాములు అంటే కొంచెం తక్కువగా ఉప్పు అయితే మన టేస్ట్కి సరిపడా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఉప్పు అందాజుగా చెప్పలేమన్నమాట. మనకి టేస్ట్ కొంతమంది ఎక్కువ తినొచ్చు, కొంతమంది తక్కువ తినొచ్చు. వాళ్ళ టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ కారం దీంట్లో అయితే మెత్తగా దంచాల్సి ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసి పూర్తిగా మిరపకాయలన్నీ, అంటే ఇవి కొంచెం ఉబ్బుతాయి కదండి ఇవి మిరపకాయలు అనేవి, అవి మన కారం పొడిలా తయారయ్యేటప్పటికి రోట్లో అయితే శుభ్రంగా సరిపోతుంది. ఇలాగ కొంచెం ఎగదోసుకుంటూ దంచుకోవాల్సి ఉంటుంది కారం అనేది. నేనైతే చాలా టైం పట్టిందండి, ఒక గంట అయితే ఖచ్చితంగా పట్టింది. ఎందుకంటే గింజలు ఉంటాయి కదా, గింజలు నలిగేటప్పటికి టైం పడుతుంది. దానికోసం అని చెప్పేసి నేను మధ్య మధ్యలో వీడియో అనేది బంద్ చేస్తా దంచుతూ ఉన్నానండి. చూడండి, ఇది టైం పడుతుంది కాబట్టి నేను చూడండి మళ్ళీ ఆన్ చేశాను. ఈ గింజలు కొంచెం ధనియాలు పోసాను కాబట్టి ఇలా ఉంది. గింజలు కొంచెం నలగాలి, ధనియాలు నలగాలి, జీలకర్ర కూడా మెత్తగా నలగాలి కాబట్టి మనకి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఒక అర్ధగంట పైనే పడుతుందనమాట. నాకైతే అర్ధగంట పైన పట్టింది. నేను 4:30కి మొదలు పెట్టాను. టైం వచ్చేటప్పటికి 5:10కి అయితే కారం కొట్టడం అయితే పూర్తయిపోయింది.
అలాగా మనకి ఎక్కువ టైం పట్టినా కూడా కొంచెం మనకి ఎక్సర్సైజ్ దొరుకుతుంది కదా, అరగంట అయినా ఒక గంట అయినా ఎక్సర్సైజ్ దొరుకుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలాగ చేశానండి. అలాగా చూడండి చేతులు ఎలాగ అయిపోయినాయి, బొబ్బల్లాగా వచ్చేసినాయి అనమాట. అంటే చాలా రోజుల తర్వాత దంచడం అవుతుంది కదా, దానికోసం అయితే బొబ్బల్లా వచ్చిందండి. చేతులన్నీ ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు సాయంత్రం ఎలా ఉంటుందో చూడాలి. వంట చేసేటప్పుడు మనకి గిన్నెలు తోమేటప్పుడు తెలుస్తుంది. పర్వాలేదండి, ఎప్పుడో ఒకసారే కదా అని చెప్పి నేనైతే ఇలాగే దంచడానికి మొండిగా పట్టు పట్టేసి దంచానండి కారం అయితే. చాలా రోజుల తర్వాత అండి, నేను ఎప్పుడు అంటే ఇంతకుముందు కొంచెం కొంచెం అయితే దంచాను కాబట్టి పర్వాలేదు. ఇది ఎక్కువ కాబట్టి పావు కిలో అంటే మొత్తం దగ్గర దగ్గర పావు కిలో ఎండుమిరపకాయలు ఇవన్నీ కలుపుకొని దగ్గర దగ్గర ఒక 10 గ్రాములు తక్కువ అరకిలో అయితే అవుతుందండి. అర్ధ కిలో అవుతుంది. అర్ధ కిలో కారం కొట్టడం అంటే ఏమన్నా మాటలా చెప్పు. అలాగే మనకి అందులో రోకలు అనేది చిన్నగా ఉండి జారిపోతూ ఉందన్నమాట. దంచుతూ ఉంటే సాఫ్ట్గా అయిపోయిన చేతులు జారిపోతూ ఉంది. కానీ అలాగే గట్టిగా పట్టి దంచుతూ ఉన్నాను. చాలా టైం పట్టినా కూడా బాగుందండి. ఇలాగా కొంతసేపు మీతో కూడా కబుర్లు చెప్పుకోవచ్చు కదా, టైం దొరుకుతుంది నాకు కూడా. అయితే నేను ఈ చిక్కుడుకాయల కూరల్లో కూడా మనం ఈ కారం అనేది దంచి ఇలా పెట్టుకున్నామంటే, మనం చిక్కుడుకాయలు ఉడకపెట్టి తాలింపు వేసుకొని కొంచెం వేపి దాంట్లో ఈ కారం వేసుకున్నామంటే మస్తు టేస్ట్ ఉంటుందండి. అలాగే మనము దోశలు వేసుకున్నప్పుడు చట్నీ చేసుకుంటాము ఎలాగో, చట్నీకి కారం కూడా ఉండి మనము పక్కన కొంచెం నెయ్యి కారంలో వేసుకొని దోశ కానీ తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చూడండి ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఇవి దంచడానికి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నా, ఎందుకంటే మొత్తం పోస్తే నలగవని చెప్పేసి కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇవి ఇందులో మిరపకాయలో గింజలండి, అవి నలగడానికే ఎక్కువ టైం తీసుకుంది నాకు. అంటే కొంచెం అది పైకి కనిపిస్తూ ఉంటే బాగోదన్నమాట కారం అనేది. అవి మెత్తగా అవ్వాలి. మిక్సీలో వేసినా కూడా తొక్కలు తొక్కలుగానే ఉంటుంది, ఏమీ మెత్తగా అవ్వట్లేదండి. కొన్ని మిక్సీలు అయితే మేము తీసుకుంది మిక్సీలో అయితే మెత్తగా అవ్వట్లేదండి అది. దానివల్ల తొక్కలు తొక్కలుగానే కనిపిస్తుంది. ఇది ఇలా దంచడం వల్లే బాగుంటుంది, టేస్ట్ కూడా మొత్తం పూర్తిగా కలుస్తుంది కదా. దానికోసం నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి దంచుతున్నాను. ఇలాగా టైం పడుతుందని చెప్పేసి లాస్ట్లో మొత్తం పోసాను, కానీ అక్కడక్కడ నలగలేదనమాట. ఒక్కొక్కటి వేసినా కూడా అడుగున కారం ఉంది కదండి, కారం ఉండటం వల్ల కొంచెం నలగలేదు. అందుకని నేను సైడ్కి ఏదన్నా నలగంది ఉంటే ఎల్లుల్లిపాయ సైడ్కి పెట్టి దంచేసాను అనమాట.
అలాగే వేడి వేడి అన్నంలో కొంచెం అంత కారం వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నూనె కూడా బాగుంటుందండి. నెయ్యి బదులు పల్లి నూనె ఉంటుంది కదా, పల్లి నూనె కానీ మళ్ళీ లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుందండి. అన్నీ తిన్నాం, కారం తిన్నా వెంటనే మీరు మజ్జిగ అయితే కంపల్సరీ తాగాలి. మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఏదైనా చలవ చేసే వస్తువులు అయితే తినాల్సి ఉంటుంది. లేకపోతే మస్తు వేడి చేస్తుంది అనమాట. కారం అంటే బాగా వేడి కదండి, వేడి చేస్తుంది. ఇది కొంచెం ఘాటుగానే ఉంటుంది, ఎందుకంటే మిరపకాయలు కొంచెం ఘాటే ఉన్నాయండి. అలా అని ఘాటు ఉందని ఉప్పు వేసుకోవద్దు. బాగా ఘాటు తినలేకపోతే చింతపండు వేసుకోవచ్చండి. కొంచెం అంతా చింతపండు వేసి దంచుకున్నా కూడా మనకి ఘాటు అనేది తగ్గుతుంది. నేనైతే చింతపండు వేయలేదు. అలా ఇడ్లీలో కూడా బాగుంటుంది. ఇడ్లీలో వేసుకొని నెయ్యి వేసుకొని మన వేడి వేడి ఇడ్లీ కారం పొడితోటే తినొచ్చు. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు లేదు ఎవరికైనా పచ్చం పెట్టాలి అంటే ఈ విధంగా వెల్లుల్లిపాయల కారం కొంచెం దీంట్లో కరివేపాకు కూడా కలిపేసుకొని దంచుకొని వాళ్ళకు కూడా పెట్టి పచ్చం పెట్టొచ్చండి. ఇది ఎలా అంటే ఇడ్లీలో లైట్గా కొంచెమే వేయాలి, మరి వాళ్ళకి ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే వేడి చేస్తుంది కాబట్టి. అబ్బా ఇది నాకైతే చెమటలు వస్తున్నాయి, ఎందుకంటే ఫ్యాన్ వేసినామంటే మస్తు గాలికి ఎగిరేసి మొహం మీద చేతుల మీద పడుతుంది కాబట్టి <laughs> చాలా అయిపోయింది. చాలా అయిపోయి ఎలా దంచుతున్నానో చూడండి. ఏం చేస్తా లాస్ట్కి వచ్చేసరికి చేతులు అయితే పట్టు పట్టనివ్వట్లేదు, జారిపోతూ ఉంది. ఇక అందుకని ఇంకా ఇసుకొచ్చేసింది అనమాట దంచి దంచి. పర్వాలేదు కానీ చెయ్యాలి అని పట్టుదలతోటి ఈ కారం అయితే ఈరోజు నేను అర్ధ కిలో కారం అయితే దంచినానండి. మస్తు శ్రమ అనుకోకుండా ఇలా గాని చేసుకున్నాం అనుకో, తినేటప్పుడు బాగుంటుంది, చేసేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. కానీ కష్టం అనుకోకుండా కానీ మనం చేయగలిగితే ఏ పనైనా ఈజీ అండి. ఆడవాళ్ళు తలుసుకుంటే ఏది చేయకుండా వదిలిపెట్టరు అనేది అలాగా ఇలాంటి చిన్న చిన్న పనుల్లో కూడా మనం రుజుపిస్తాం కదా, తగ్గేదేలే అన్నట్టు అలాగే చేశానండి నేనైతే. వదిలిపెట్టకుండా దంచి చక్కగా ఇలా ఎక్కువ టైం పట్టింది కానీ అది మిక్సీలో అయితే ఒక 5-10 నిమిషాల్లో టక్కున అయిపోతుంది. కానీ అంత టేస్ట్ ఉండదండి, అదేంటో పొడి పొడిలాడుతా ఎలాగో ఉంటుంది కారం అనేది. కానీ ఇలా దంచడం వల్ల మనకి ఆ వెల్లుల్లిపాయలు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, ఆయిల్ కూడా వేసి వేపాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి కారం అనేది. కొన్ని రోజులు కూడా మనకు అసలు మూత తీసినప్పుడల్లా స్మెల్ బాగా వస్తుంది, ఇల్లంతా వస్తుంది అనమాట. మా అబ్బాయికి టేస్ట్ చూడమని పెడితే కారం ఉందని ఆ అంటున్నాడు అనమాట. ఎలా పరిగెట్టేస్తాడు మంచినీళ్ళు తాగడానికి. అంటే కొంచెం మనం ఏదైనా స్వీట్ తిని కారం తిన్నామంటే గిట్లనే ఉంటుంది అనమాట. చూడండి ఎలా చూపిస్తున్నాడో మండుతుందని. అలాగా.
కొంచెం పంచదార వేసుకొని నోట్లో అని చెప్తున్నాను అనమాట. డబ్బా తీసుకొచ్చేసాడు. అయిపోయిందండి కారం దంచడం, మన శ్రమ ఫలించింది. చూడు, ఏదైనా మనం సాధిస్తామనేది ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా బాగా తెలుస్తుందన్నమాట మనకి. చూడండి, ఇప్పుడైతే ఈ డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టేసుకుంటాము. వేడి వేడి అన్నంలోకి, అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి, మనం ఉప్మా చేసుకున్న ఉప్మా పైన లైట్గా కారం పొడి చల్లుకొని నెయ్యి వేసుకొని కానీ తిని చూడండి, సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కారం ఇలాగా దంచడం ఎవరు దంచట్లేదు, కానీ మా నాయనమ్మ వాళ్ళు అయితే ఇలాగే దంచేది. మా నాయనమ్మ రోట్లోనే ప్రతిదీ రోట్లోనే దంచేదండి. వాళ్ళకి మిక్సీలో అవేమీ ఉండేవి కాదు. మా ఇంట్లో అంటే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో కరెంట్ కూడా ఉండేది కాదు, చీకటిగా ఉండేది, దీపం వెలిగించే వాళ్ళు అనమాట. ఆ వెలుతురులోనే బాగా ఉండేదండి, దోమలు గీమలు ఏమి ఉండేవి కాదు. కానీ ఇప్పుడు అన్నీ వచ్చి బాగా మనకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటున్నాయి అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు డ్యూటీలు జాబులకి వెళ్ళే వాళ్ళకంటే కష్టం కదా చేసుకోవాలంటే, అందరికీ హెల్ప్గా ఉంటుంది మిషన్లో రావడం వల్ల. Thank you.